కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కట్టిన పెద్ద పెద్ద డ్యాంలు దశాబ్దాలుగా పటిష్టంగా ఉన్నాయన్నారు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు. medigadda ను ప్రస్తావిస్తూ కట్టిన కొద్ది రోజులకే పగుళ్లు రావడం, కుంగిపోవడం ఎక్కడా చూడలేదన్నారు. ప్రజల సంపద వృధా అయిందని, పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఆరోపించారు. అడ్డగోలుగా దోచుకున్నారని గత పాలకులపై మండిపడ్డారు శ్రీధర్ బాబు.
ఈరోజు ఈ పగుళ్ళకి, ఈ కుంగిపోవటానికి ఎప్పుడు లేని విధంగా యావత్ భారతదేశంలో ఎన్ని బ్యారేజీలు నిర్మాణం చేసినా, ప్రత్యేకించి మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో పెద్ద పెద్ద బ్యారేజీలు కానీ డ్యాములు కట్టి ఈరోజు 40-50 సంవత్సరాలు గడిచినప్పటికీ ఒక్క డ్యామ్ పరంగా కూడా చిన్న పగుళ్ళు వచ్చినాయనో లేక ఈరోజు కుంగిపోయిందనో ఎప్పుడు కాలేదు అధ్యక్ష. ఈరోజు ఈ విధంగా జరిగిందంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించిన సంపద ఏ విధంగా వృధా కావటం జరిగింది. ఆనాడున్న ప్రభుత్వం తీసుకున్న అనాలోచితమైన నిర్ణయాల వల్ల ఇష్టారాజ్యంగా అడ్డగోలుగా ఈరోజు అడ్డగోలుగా నిర్మాణం జరిగింది కనుక పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందని, ఆ అవినీతి వలన రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఖజానాకు సంబంధించిన డబ్బు ఏ విధంగా దుర్వినియోగమైందని విజిలెన్స్ రిపోర్ట్ ఇచ్చిన మాట వాస్తవాన్ని వారి దృష్టికి తీసుకెళ్తున్నాం అధ్యక్ష.